హాయ్ ఫ్రెండ్స్, నేను వల్లిని. Welcome to Udaraju foods. మీరు ఎన్నో రకాల బిర్యానీలు చేసి ఉండొచ్చు. అయితే పెసర పునుకుల biriyani మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా చాలా బాగుంటుందండి. దీనికోసం పెసరపప్పుని 4 గంటల ముందుగా నానబెట్టుకుని మెత్తగా రుబ్బి కొద్దిగా సాల్ట్ వేసి చిన్న చిన్న పునుకుల్లాగా డీప్ ఫ్రై చేసుకుని పెసర పునుకుల్ని ఒక సైడ్కి పెట్టుకోవాలి. గిన్నెలోకి 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసి చిన్న ఉల్లిపాయలని తొక్కు తీసి ముచ్చిగా కట్ చేయకుండా ఒక 20 నుండి 30 వరకు ఆనియన్స్ వేసుకోవచ్చండి. ఆనియన్స్ వల్ల బిర్యానీ చాలా బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఉల్లిపాయలని వేయించుకుని 2 పచ్చిమిర్చి చీలికలు సన్నగా కట్ చేసుకున్న 2 క్యారెట్లు వేసి ఒకసారి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలాగే 5 బంగాళాదుంపల్ని చెక్కు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా పోపులో వేసుకోవాలి. గుప్పుడంత కరివేపాకు, 2 ఎండుమిర్చి, 3 బిర్యానీ ఆకులు, 2 స్పూన్లు షాజీరా, మరొక 2 స్పూన్లు జీలకర్ర కూడా వేసి పోపుని బాగా వేయించుకోవాలి. 2 స్పూన్లు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని అడుగంటకుండా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టమాటా మాత్రం చాలు, ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు గరం మసాలా వేసి వేయించుకోవాలి. గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా అడుగంటకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. గుప్పుడెంత కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత పెసర పునుకులను కూడా పోపులో వేసి మసాలా అంతా పునుకులకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 కప్పుల రైస్ని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత వాటర్ లేకుండా పోపులో వేసి మరి కాసేపు వేయించుకోవాలి. ఇలా బిర్యానీ వేయించడం వల్ల బిర్యానీ పొడి పొడిగా వస్తుంది. నేను 2 కప్పుల రైస్కి 4 కప్పుల వాటర్ని వేస్తున్నాను. నీళ్ళైతే మరగగాసినవి అయి ఉండాలి.
మరిగిన వాటర్ని పోపులో వేసేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఈ స్టేజ్లో చెక్ చేసుకోవచ్చండి. చూడండి, పకోడీలు మొత్తం పైకి తేలిపోయాయి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, లైట్గా వాటర్ ఉంది. ఈ స్టేజ్లో మూత పెట్టి మరొక 10 నిమిషాలు దమ్ పెట్టేస్తే పొడి పొడిగా పెసర పునుకుల biriyani తయారైపోతుంది. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర, కస్తూరి మేతి 1 స్పూన్ వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. 1 స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పెసర పునుకుల biriyani, నాన్ వెజ్ బిర్యానీకి ధీటుగా పెసర పునుకుల biriyani రెడీ.
పునుగులు వచ్చేలా
మీరు ఒకసారి ఈ విధంగా చేసి వడ్డించారంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ fidha అయిపోతారు.
ఉమ్.
అంతేనండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. Thank you so much.